ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మగధ రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఒకరోజు ఒక ఆలోచన వచ్చిందట. అదేమిటయ్యా అంటే, ముసలి వాళ్ళ వల్ల ఉపయోగం శూన్యం, తినడం పడుకోవటం తప్ప వారి వల్ల పైసా ప్రయోజనం లేదు అనుకున్నాడు ఆ తెలివి తక్కువ రాజు. అంతే, ఆవేశంతో రాజ్యంలోని వృద్ధులందరికీ దేశ బహిష్కరణ ప్రకటించాడు. ఎదురు తిరిగితే శిరచ్ఛేదన అని కఠిన నిబంధనలు పెట్టాడు. ఈ వయసులో ఎక్కడికి పోతాము అనుకుంటూ ఆ ముసలివారందరూ పొరుగు రాజ్యంలోని బంధువుల ఇళ్లకు కొందరు, కొందరు అడవులకు, కొందరు రాజ్యం విడిచిపోయారు. ఎదురు తిరిగిన వృద్ధులకు మరణదండన విధించాడు ఆ రాజు నిర్దాక్షిణ్యంగా. కానీ ఆ రాజ్యంలో ఒక కుర్రవాడున్నాడు. తన తాతగారిని జాగ్రత్తగా ఒక భూగృహంలో వసతి ఏర్పాట్లు చేసి ఎవరికీ తెలియకుండా రహస్యంగా తన తాతగారిని రక్షించుకోసాగాడు. రోజులు గడుస్తున్నాయి. తీవ్ర అనావృష్టి పరిస్థితి రాజ్యంలో నెలకొంది. వానలు కురవక పంట చేలు ఎండిపోయాయి. అంతే, ఆ రాజ్యంలో మరుసటి సంవత్సరం పంట కోసం దాచుకున్న విత్తనాలను కూడా వండుకొని తినేశారు. ఆ రాజ్య ఆ రాజ్య ప్రజలు తీవ్ర కరువు అనంతరం ఋతువులు మారి వానలు కురవసాగాయి. డొక్కలు ఎండిపోయిన ఎడ్లు, బ్రతుకు జీవుడా అనుకుంటూ కాలము వెళ్ళబుచ్చుతున్న రైతులు, వ్యవసాయానికి తాము సిద్ధమే అంటున్న పంట పొలాలు. కానీ అన్నీ ఉన్న పొలంలో చల్లటానికి విత్తనాలు లేవు. అందరికీ ఏం చేయాలో పాలుపోవడం లేదు. నిర్దాక్షిణ్యంగా రాజ్యంలోని వృద్ధులకు మరణశిక్షణ అమలు చేసిన రాజు పాపమే కరువుగా మారిందని రాజుపై ఆగ్రహ జ్వాలలు పెంచుకున్నారు ఆ రాజ్య ప్రజలు. ఈ సంగతంతా ఆ కుర్రవాడు భూగృహంలో దాచిన తన తాతగారికి చెప్పాడు. అప్పుడు తాతగారు, విత్తనాలు అవసరం లేదు నాయన, వెళ్ళి పొలం దున్ను, నన్ను నమ్ము అంటాడు. తన తాతగారి మాట అంటే అనలేని విశ్వాసం ఉన్న ఆ కుర్రవాడు అలా వెళ్ళి తన పొలం దున్ని పొలానికి తగిన నీరు అందేటట్లు ఏర్పాటు చేశాడు. అలా చేయగానే అచిరకాలంలోనే తన పొలంలో రకరకాల మొక్కలు మొలిచాయి. వరితో పాటు వివిధ కాయగూరలు కూడా కాచాయి. అది చూసి ఆ రాజ్య ప్రజలంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా తిరిగి తిరిగి రాజుగారిని చెవిని చేరుతుంది. అప్పుడు ఆ రాజుగారు కుర్రాన్ని పిలిచి, ఇంత సస్యశ్యామలంగా పంటను ఎలా పండించావు? రాజ్యంలో విత్తనాలు లేవు కదా, అవి నీకెక్కడ లభించాయని అడుగుతాడు. అప్పుడు ఆ కుర్రవాడు, అయ్యా, ఇలా ఈ ఆలోచన నాది కాదు, వృద్ధులైన మా తాతగారిది. మీరు వృద్ధులను దేశం నుంచి బహిష్కరించిన రోజు నుంచి నేను నా ఆయన్ను మా ఇంటి భూగృహంలో దాచి ఉంచాను. వారికి మన కరువు పరిస్థితి చెప్పగా వారు పొలం దున్నమని చెప్పారు. నేను అట్లానే చేశాను అని చెప్పాడు. రాజు విత్తనాలు వేయకపోయినప్పటికీ పొలంలో పంట పండటానికి కారణం ఏమై ఉంటుందని అడుగుతాడు. రాజా, మన రాజ్యంలో ఉన్న పూర్వులు తాము పంట కోసుకోగా మిగిలిన ధాన్యం పశుపక్షాదులకు ఆహార నిమిత్తం పొలంలోనే ఉంచేవారు. ఆ ధాన్యమే ఇప్పుడు పంట పొలంగా మారింది. ఇప్పట్లా వారు పొలమంతా గీచి గీచి ఏరేవారు కాదు. మా తాతగారు వారి పెద్దలు చేసిన పనినే నా చేత చేయించారు. అంచేత నా పొలంలో మొలకలు వచ్చాయని చెప్పాడు. విషయాలు తెలిసిన రాజుగారు తన తప్పు తెలుసుకొని రాజ్య ప్రజలకు క్షమాపణలు చెప్పి ఆనాటి నుంచి వృద్ధుల యొక్క అపార జీవితానుభవం నిండిన పెద్దలుగా భావిస్తూ పూజించసాగాడు. రాజ్యాన్ని సుభిక్షంగా పాలించాడు. అందుకే అంటారు పెద్దలు దైవ సమానులని, పెద్దల మాట చద్దన్నం మూట అని. చద్దన్నం శరీరానికి ఎంత మంచి చేస్తుందో పెద్దల మాటలు లోకానికి అంతే మంచిని చేస్తాయి. శ్రీమన్నారాయణుడు రాముడుగా అవతరించినప్పుడు తన తండ్రి అయిన దశరథుని మాట జవదాటకుండా నడుచుకొని పితృవాక్య పరిపాలకుడిగా పరిపాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. విశ్వామిత్రుడు యాగ సంరక్షణార్థం రామలక్ష్మణులను తన వెంట తీసుకుని వెళ్ళినప్పుడు ఎంతో వినయ విధేయతలతో ఆయన్ని చెప్పినట్లు నడుచుకొని విశ్వామిత్రుని ద్వారా ఎన్నో అస్త్రశస్త్రాలు పొందారు. రాముడు సీతాన్వేషణలో పెద్దలైన జాంబవంతుని, హనుమ, సుగ్రీవుడు, విభీషణుల యొక్క సలహాలను తీసుకున్నాడు. లోకకంటకుడైన రావణ్ణి సంహరించి పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమిని ప్రజారంజకంగా పాలించాడు. మరి కృష్ణుడు చతుర్భుజుడుగా అవతరించగానే తండ్రి వసుదేవుడు నాలుగు చేతులను ఉపహ ఉపసంహరించుకుని సామాన్య బాలుడిగా రెండు భుజాలతో కనిపించమని ప్రార్థించగానే పుట్టి పుట్టగానే తండ్రి మాట విని అట్లే చేశాడు కృష్ణుడు. సాందీపుని వద్ద ఎంతో వినయ విధేయతలతో అరవై నాలుగు విద్యలను అరవై నాలుగు రోజుల్లో నేర్చుకున్నాడు. అర్జునుడు కృష్ణ పరమాత్మ మాట విని మహాభారత సంగ్రామంలో కౌరవుల మీద విజయం సాధించి తిరిగి సామ్రాజ్యాన్ని పొందాడు. గోదాదేవి తన తండ్రి బాటలోనే నడిచి ముప్పై రెండు బ్రహ్మ విద్యలను తిరుప్పావ అనే ముప్పై పాసురాల్లో పాడింది. భగవంతునికి సమర్పించి ఆయన శ్రీపాదాలను చేరుకుంది. పెద్దలు చెప్పినట్లు నడుచుకుందాం, ఉన్నత స్థాయిని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై గోవింద.